వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు వెలలేని తులలేని వెన్న ముద్దల చెండ్లు. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు వెలలేని తులలేని వెన్న ముద్దల చెండ్లు. వేసవి వెళ్ళింది వడగాల్పు మళ్ళింది, వేసవి వెళ్ళింది వడగాల్పు మళ్ళింది, చల్ల చల్లని పిల్ల వాయువులు వీచాయి. వేసవి వెళ్ళింది వడగాల్పు మళ్ళింది, చల్ల చల్లని పిల్ల వాయువులు వీచాయి. పొద్దు పొగరంతాను అణిగింది మణిగింది, ఉరుముల్లో మెరుపుల్లో ఉరకలు వేశాయి. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు వెలలేని తొలలేని వెన్న ముద్దల చెండ్లు. ఆకాశమంతాను ఆయాసపడ్డాది, ఆకాశమంతాను ఆయాసపడ్డాది, మబ్బు దొంతరలిట్లే ముసురుకుపోయాయి. ఆకాశమంతాను ఆయాసపడ్డాది, మబ్బు దొంతరలిట్లే ముసురుకుపోయాయి. జలజల చుక్కళ్ళు గలగల వడగళ్ళు రాలాయి చేతుల్లో కరిగాయి క్షణముల్లో. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు వెలలేని తులలేని వెన్న ముద్దల చెండ్లు. ఆవులు దూడలు గంతులు వేశాయి, ఆవులు దూడలు గంతులు వేశాయి, చెట్లన్నీ పుట్లన్నీ చేదళ్ళు తీరాయి. ఆవులు దూడలు గంతులు వేశాయి, చెట్లన్నీ పుట్లను చేదలు దేరాయి. భూదేవి గర్భాన మొక్కలు మొలిచాయి, క్షణములో జగమంత పచ్చబడ్డది. వడగళ్ళు వడగళ్ళు వాన దేవుని పండ్లు వెలలేని తులలేని వెన్న ముద్దల చెండ్లు. బీరల్లు చిక్కుళ్ళు కాకర కాసర, బీరల్లు చిక్కుళ్ళు కాకర కాసర, మల్లెలు మొల్లలు బంతి చామంతులు. విత్తులు చల్లాము మొక్కలు నాటాము, పచ్చ పైరులు విచ్చే పచ్చ సిరులన్నీ. వడగళ్ళు వడగళ్ళు వాన దేవుని పండ్లు వెల్లేని తులలేని వెన్న ముద్దల చెండ్లు. ఆకాశమలివేని జడలోన మెరిసింది ఏడు రంగుల ఇంద్రధనసు పూదండ. ఆకాశమలివేని జడలోన మెరిసింది ఏడు రంగుల ఇంద్రధనసు పూదండ. ఎండలు వానలు చట్ట పట్టాలతో మా ఇల్లు వాకిళ్ళు తుళ్ళు తడిపాము. వండలు వడగళ్ళు వాన దేవుని పండ్లు వెలలేని తొలలేని వెన్న ముద్దల చెండ్లు. ఎండలు వానలు చిటపట నాడుతూ మా కళ్ళు మామల్లు మా ఇల్లు తడిపితే, ఎండలు వానలు చిటపటలాడుతూ మా కళ్ళు మామల్లు మా ఇల్లు తడిపితే, అటువారు బయటకు ఇటు చూరు కిందకు పరుగులు తీస్తూను పకపక ఆడాము. వడగళ్ళు వడగళ్ళు వాన దేవుని పండ్లు వెలలేని తొలలేని వెన్న ముద్దల చెండ్లు. వడగళ్ళు వడగళ్ళు వాన దేవుని పండ్లు వెలలేని తొలలేని వెన్న ముద్దల చెండ్లు. వెలలేని తొలలేని వెన్న ముద్దల చెండ్లు.